Hi hello friends, welcome back to our channel Modern Vantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి మా వదిన చేస్తుంది అల్లం మామిడికాయ పచ్చడి అండ్ నువ్వుల మామిడికాయ పచ్చడి చేస్తుంది. ఎలా చేస్తుందో మీరు కూడా చూసి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నాకు అల్లం మామిడికాయ పచ్చడి తెలుసు, కానీ నువ్వుల మామిడికాయ పచ్చడి నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. మీతో పాటు నేను కూడా చూసి నేర్చుకుంటున్నాను. taste ఎలా ఉందో లాస్ట్గా చూద్దాం. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇంకా పచ్చడి పెట్టడానికని అత్తమ్మ ఉదయమే మార్కెట్కి వెళ్ళి మామిడికాయలు తీసుకొని వచ్చింది. ఒక్క మామిడికాయ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడిందంట. అక్కడే కట్ చేయించుకొని వచ్చింది. ఇప్పుడు మేము ఆ కాయలన్నింటినీ టబ్లో వేసుకొని అందులో జీడి గింజలన్నీ తీసేస్తున్నాము. చట్నీలో ఇవి కలిస్తే చట్నీ అనేది నల్లబడుతుందంట, అందుకోసమని అవన్నీ చట్నీ మామిడికాయ ముక్కల నుంచి తీసేస్తున్నాం. జీడి గింజల్ని మామిడికాయ ముక్కల నుంచి సపరేట్ చేయటం కంప్లీట్ అయింది. ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని టబ్లో వేసుకొని వాటర్ పోసుకొని శుభ్రంగా కడగాలి. శుభ్రంగా కడిగిన మామిడికాయ ముక్కల్ని జల్లిలో వేసుకొని వాటర్ అంతా వార్చుకొని ఒక కాటన్ క్లాత్ పై వేసుకొని ఈవెన్గా పరుచుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలకి తడి అనేది ఉండకూడదు. మనం చట్నీ పెట్టే టైం వరకు మామిడికాయ ముక్కలన్నీ ఆరిపోవాలి. ఇప్పుడు పచ్చడిలోకి వేసుకోవటానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా రుబ్బుకున్నది అయితే చాలా టేస్టీగా అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అందుకోసమని అత్తమ్మ హాఫ్ కేజీ అల్లం అండ్ హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలు తీసుకొని వచ్చింది. ఇప్పుడు వాటన్నింటిని పొట్టు తీస్తున్నాము.
ఇప్పుడు పొట్టు తీసుకున్న అల్లం అండ్ వెల్లుల్లిని వాటర్లో వేసుకొని ఒకసారి కడుక్కొని జల్లీలో వేసుకొని నీరు మొత్తం పోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్లో వేసుకొని తడి ఆరే వరకు ఉంచుకోవాలి ఒక టెన్ మినిట్స్. ఇప్పుడు కడాయిలో త్రీ స్పూన్స్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. మా వదిన చెప్పింది జీలకర్ర, మెంతులు అండ్ ఆవాలు మిక్సీ పట్టి పౌడర్ చేసి పెట్టమని, అందుకోసమని ఫస్ట్ జీలకర్ర వేయిస్తున్నా. తర్వాత త్రీ స్పూన్స్ మెంతులు, తర్వాత హాఫ్ కేజీ నువ్వుల్ని కూడా సిమ్లో ఉంచుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ నేను మిక్సీ జార్లో జీలకర్ర, మెంతులు వేసి పౌడర్ చేస్తున్నాను. తర్వాత నేను వేయించుకున్న నువ్వుల్ని మిక్సీ జార్లో వేసి పౌడర్ చేస్తున్నాను. నువ్వులు కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ పడితే బెటర్, పొడిగా వస్తుంది. నేను కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మిక్సీ పట్టాను, అందుకోసమని కొంచెం పౌడర్ ఇలా వచ్చింది. నెక్స్ట్ పావు కేజీ ఆవాలను తీసుకొని పౌడర్ చేసుకోవాలి. ఆవాలను ఏం వేయించాల్సిన అవసరం లేదు, అలాగే పౌడర్ చేసేసాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ కూడా ఆరిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసి చుక్క వాటర్ కూడా వేయకుండా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మా వదిన చెప్పిన పేస్ట్ పౌడర్స్ అన్నీ ప్రిపేర్ చేయటం అయిపోయింది. ఇప్పుడు మా వదిన తాలింపేస్తుంది. పచ్చళ్ళకు పల్లి నూనె వాడితేనే taste బాగుంటుంది అండ్ నిల్వ కూడా ఉంటుందంట. అల్లం పచ్చడి కోసం మా వదిన వన్ కేజీ ఆయిల్ తీసుకుంది పోపు కోసమని. అందులో జీలకర్ర అండ్ ఆవాలు వేసింది. జీలకర్ర అండ్ ఆవాలు చిటపటమన్న తర్వాత అందులో మా వదిన కొన్ని ఎండుమిరపకాయ విత్తనాలు వేసింది. తాలింపు మొత్తాన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాం.
ఇప్పుడు ఈ తాలింపులో మనం ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మేము స్టవ్ పై నుంచి గిన్నెను కిందికి దించి వేసి కలుపుతున్నాము. తర్వాత మళ్ళీ స్టవ్ పైన ఉంచి మరో ఫైవ్ మినిట్స్ స్టవ్ని సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దించుకొని ఈ తాలింపు అంతా పూర్తిగా చల్లారే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు నువ్వుల మామిడికాయ పచ్చడి కోసం మా వదిన తాలింపు వేయటానికి హాఫ్ కేజీ ఆయిల్ తీసుకుంది. అందులో పోపు దినుసులు వేసుకుంది. జీలకర్ర అండ్ ఆవాలు. జీలకర్ర ఆవాలు చిటపటమంటున్నాయి. నేను ఫస్ట్ అనుకున్నాను రెండు తాలింపులు సేమ్ కదా అని, కానీ కాదు, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదంట, అందులోనే వేయాలంట. ఇప్పుడు జీలకర్ర అండ్ ఆవాలు ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా దించేసుకొని కంప్లీట్గా చల్లారేంత వరకు సైడ్ ఉంచేసుకోవాలి. రెండు పోపులు ఒకసారి వేసుకోవటం వల్ల రెండు ఒకసారి చల్లారుతాయి. అంతలోపు మనం ముక్కలకి కారం ఉప్పు పట్టిస్తే సరిపోతుంది. మామిడికాయ ముక్కలు కూడా శుభ్రంగా ఆరిపోయాయి. ఇప్పుడు పచ్చడి కలపడమే ఆలస్యం, అన్ని ఐటమ్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు మా వదిన ప్రాసెస్ స్టార్ట్ చేస్తుంది, చూసేయండి మీరు కూడా. ముందుగా అల్లం మామిడికాయ పచ్చడి పెడుతుంది. అందుకోసమని ఒక డబ్బా కొలత తీసుకున్నాము, కేజీ డబ్బా. ఇప్పుడు ఒక టబ్లో ఆ డబ్బాతో ఒక డబ్బా కారం వేసుకున్నాము. తర్వాత టూ స్పూన్స్ జీలకర్ర మెంతుల పొడి, అలాగే టూ స్పూన్స్ ఆవ పొడి వేసుకున్నాము. అలాగే టూ స్పూన్స్ పసుపు కూడా వేసుకున్నాము. నెక్స్ట్ అందులో సగం డబ్బా ఉప్పు వేసుకున్నాము. పచ్చళ్ళ కోసమని సపరేట్గా ఉప్పు దొరుకుతుంది, అది వాడితే టేస్ట్ బాగుంటుందంట. అందులో కొంచెం సాల్ట్నెస్ అనేది తక్కువ ఉంటుందంట, కాబట్టి ఉప్పు కారం అనేది ఈవెన్గా బ్యాలెన్స్ అవుతుందంట. ఉప్పు కారం జీలకర్ర మెంతులు అండ్ ఆవు పొడి మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులో మనం ముందుగా పోపు వేసుకున్నాం కదా, ఆ తాలింపు అనేది పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమంలో ఆ తాలింపు మొత్తం వేసేసుకుంటున్నాం.
కంప్లీట్గా చల్లారిన తర్వాతే ఈ పోపు అనేది అందులో వేసుకోవాలి, లేకపోతే పచ్చడి అనేది త్వరగా ఖరాబ్ అవుతుందంట. ఇప్పుడు తాలింపు అంతా మిక్స్ అయ్యేలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం తాలింపు మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో చివరిగా మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన అల్లం మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడినంతా జాడీలో నిల్వ ఉంచుతాం. అందుకోసమని జాడీకి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి, అలాగే కంకణం కూడా కట్టుకోవాలి. అలాగే ఒక ఐదు మంది ముత్తైదులు కూడా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు కలిపిన పచ్చడిని అంతటిని జాడీలోకి పెడుతున్నాము. మామిడికాయ పచ్చడిలో ఎన్నో రకాలు ఉంటాయి కదా, నువ్వుల పచ్చడి అండ్ ఆవకాయ పచ్చడి, అల్లం పచ్చడి అండ్ పల్లీలతో కూడా ఈ ఆవకాయ పెట్టొచ్చంట. ఇంకా ఎన్నో రకాలు ఉంటాయి మనకు తెలియకుండా. ఈరోజు నేను కొత్తగా నువ్వుల మామిడికాయ పచ్చడి నేర్చుకుంటున్నాను. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తం జాడీలో పెట్టేసుకుంటే అల్లం మామిడికాయ పచ్చడి ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ నువ్వుల మామిడికాయ పచ్చడి ప్రిపరేషన్ చూసేద్దాం.
ఇప్పుడు అల్లం మామిడికాయ పచ్చడి టేస్ట్ చేయాల్సిన టైం వచ్చేసింది. ఇప్పుడు మా వదిన అదే టబ్లో అన్నం వేసి మొత్తం మంచిగా కలుపుతుంది. ఇప్పుడు అందరం తిని చూసి టేస్ట్ ఎలా ఉందో చూసేస్తాం. ఫస్ట్ మా అత్తమ్మ టేస్ట్ చూస్తుంది.
మాట మంచిగా పెట్టాలి.
సూపర్ ఉంది రాణి.
సూపర్ ఉందా?
బాగా వచ్చినాయి అన్ని.
అన్నీ మంచిగా,
అన్ని
ఉప్పు కారం అన్నీ.
అన్ని ఉప్పు కారం అన్ని మంచిగా అయినాయి.
ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నా, నాకు సూపర్గా నచ్చేసింది. నెక్స్ట్ మా చెల్లి టేస్ట్ చేస్తుంది, తనకు కూడా చాలా నచ్చింది. ఇప్పుడు నువ్వులు మామిడికాయ పచ్చడి ప్రిపరేషన్ చూసేద్దాం. అందుకోసమని మా వదిన టబ్లో ఆవపొడి వేసుకుంది, ఒక గ్లాస్ ఆవపొడి వేసుకుంది. తర్వాత పావు గ్లాస్ ఉప్పు వేసుకుంది. ఉప్పు చాలా తక్కువగానే వేసుకుంది, ఎందుకంటే ఊరగాయలో ఊరుతున్న కొద్దీ సాల్ట్ ఎక్కువగా అనిపిస్తుంది అందుకని. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడి వేసుకోవాలి. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్. ఇది వేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో టూ స్పూన్స్ జీలకర్ర మెంతుల పొడి కూడా వేస్తున్నాం. ఇప్పుడు ఇందులో కొన్ని వెల్లుల్లి రిబ్బల్ని వేసుకుంటున్నాం. ఇవి వేసుకోవటం వల్ల పచ్చడి రుచిగా ఉంటుందంట. అలాగే వన్ స్పూన్ పసుపు వేస్తున్నాం. నెక్స్ట్ ఇందులో పూర్తిగా చల్లారిన పోపును వేసుకోవాలి. వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా మంచిగా కలుపుకోవాలి.
మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన నువ్వులు మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. దీనిలో అసలు కారమే వేయలేము, కానీ ఈ ముక్కలోని పులుపు దిగుతుంది కదా, కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కువ స్పైసీ అనేది ఉండదు, మైల్డ్గా చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఈ సమ్మర్కి మా ఆవకాయ పచ్చడి కలపడం కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మర్చిపోకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.